హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి తెలంగాణలో ప్రభుత్వం ఏ తేదీ నుండి అందించబోతున్నారు, ఎవరెవరికి ముందుగా ఇవ్వను? మధ్యకాలంలో చాలా మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు, వారి పరిస్థితి ఏంది? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి సీతకైతే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాజీవ్ వికాసం సంబంధించి స్కీమ్లో అర్హులకు అన్యాయం జరుగుద్దని గత సర్కారు నిర్వాహకంతో సమస్య తిష్ట ఒక్కొక్కటిగా పరిష్కరిద్దాం మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి. ఇక పదేళ్ళు ఇవ్వకనే ఇందిరమ్మ ఇండ్లు డిమాండ్ అయితే ఉందన్నమాట. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే సో ప్రభుత్వం ఏదైతే ధరణిలో వచ్చిన తర్వాత భూ సమస్యలు పెంచారని, వాటిని చక్కదిద్దేందుకు భూభారతి తెచ్చామని, ఇదే రకంగా చూసుకున్నట్లయితే సో ఇక ప్రభుత్వం గత సర్కారు పెండింగ్లో పెట్టింది కావచ్చు, ఉద్యోగులకు మూడు డిఎల్ చెల్లించలేదు. అయితే ఇందులో వచ్చేసి అర్హులకు ఏదైతే స్కీమ్లో అన్యాయం జరుగుద్దని టైంకి అన్నీ అందేలా కార్యాచరణ చేపట్టాలని సూచించారు. ఈ నెల ఐదున రాష్ట్ర కేబినెట్ నిర్వహించనున్నారు. హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఆదివారం రెండు గంటల పాటు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే సమావేశం కావడం జరిగింది. ఇందులో వచ్చేసి రాష్ట్ర అవతరణ వేడుకలు, ఇందిరమ్మ ఇల్లు, రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధత, రాజీవ్ వికాస అంశాలపై మంత్రులు అందించిన నివేదిక చర్చించారు. ఇక చర్చించారనమాట. ఇక మే ఏదైతే ఇరవై తొమ్మిది ముప్పై తేదీలో జిల్లాలు పర్యటించి మంత్రులు ఈ నాలుగు అంశాలు అధికారులు సమీక్షించారు. సో ఇక మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇది మరోసారి ఒక్కరికి కూడా అన్యాయం జరగద్దు అని చెప్పేసి ఆ మంజూరు పత్రాలకు సంబంధించి మరోసారి బ్రేక్ వేయడం వేయడం జరిగింది. అంటే వాయిదా రూపం వాయిదా వేయడం జరిగింది అనమాట. తెలంగాణలో మరొకటి ఏదైతే వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు ఇస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు మెంబర్ యాడింగ్ కోసం మీ సేవలు అప్లై చేసుకున్న వారికి ప్రాధాన్యత ఇస్తున్నారు. అందులో భాగంగా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల ఆరు కార్డులు మెంబర్ యాడింగ్ కోసం అప్లై చేసుకోగా ముప్పై ఎనిమిది వేల ఇందులో వచ్చేసి రెండు వందల డెబ్బై ఏడు మందిని యాడ్ చేశారు. ఇందులో చాలా వరకు అయితే మరి ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వాలని చూస్తున్నారన్నమాట. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగే తెలిపోదామండి. ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో పోయిన నెల మాత్రం ఆసరా పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించడం జరిగింది. కొత్త పెన్షన్లు ఎప్పుడు అందిస్తారు అని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి నెల ఐదు తారీఖున క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతుంది. అందులో వచ్చేసి వికాస్ కావచ్చు, ఆసరా పెన్షన్లు, వివిధ ప్రభుత్వ పథకాలు అన్నింటిని అయితే చర్చించే అవకాశాలు అయితే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెలలైనా వాస్తవానికి రై ఏదైతే ఆసరా పెన్షన్లు అనేది ఇస్తారా ఇవ్వరని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఈ నెల చివరాఖరికి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మొదట అందులో ఒక నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించబోతున్నారట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికి ఆసరా పెన్షన్లు అనేది పోయిన నెల ఇరవై రెండు తారీఖు నుంచి ఇప్పటి వరకు అయితే దాదాపు నెల పదిహేను తారీఖు వరకు అయితే అందిస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా తీసుకోకపోతే తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. తెచ్చుకున్నవారు హ్యాపీ. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు.